Welcome to Satya kitchen. ఈరోజు నేను దొండకాయ ఉల్లికారాన్ని తయారు చేయబోతున్నాను. ఈ దొండకాయ ఉల్లికారం అన్నం, చపాతీ, రోటీలోకి అమృతంలా ఉంటుంది. మరి ఈ రుచికరమైనటువంటి ఉల్లికారాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక పావు కేజీ దొండకాయల్ని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. నిలువుగా కట్ చేసుకున్నానండి ఈ విధంగా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి దొండకాయ ముక్కల్ని వేసి వేయించుకోవాలి. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాం. దొండకాయలు తొందరగా మగ్గడానికి రుచికి తగ్గ ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టి మగ్గించుకుందాం. చూద్దాము, దొండకాయ కొద్ది వరకు మగ్గిపోయింది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇది మగ్గేలోపు మనము కారం తయారు చేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, కొద్దిగా కొబ్బరి, అలాగే కొంచెం అంటే కొంచెం మెంతులు, ఒక స్పూన్ ధనియాలు ఇవి వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పులు వేగిపోయినాయి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని రుచికి తగ్గట్టు ఎండుమిరపకాయల్ని వేసుకోవాలి. మీరు ఎంత కారం తినగలరో దానికి అనుగుణంగా ఎండుమిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక ఎనిమిది వేసుకున్నాను. మిరపకాయలు కూడా వేగిపోయినాయి. వీటిని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అదే ఆయిల్లో ఒక మీడియం సైజు ఆనియన్స్ని రెండు కట్ రెండు కట్ చేసుకున్నానండి. ఈ ఆనియన్ ముక్కలు మరీ వేగాల్సిన పని లేదు, కాస్త సాఫ్ట్ అయితే సరిపోతుంది. కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిసేపు మగ్గించుకుందాం. అంతా కూడా ఒకసారి కలుపుదాం. ఇప్పుడు కొద్దిగా ఎల్లిపాయలు, అలాగే మీ పులుపుకు తగ్గట్టు చింతపండు వేసుకోండి. ఇవన్నీ కూడా కొద్దిగా మగ్గనివ్వాలి. చూడండి, ఆనియన్స్ కూడా సాఫ్ట్ అయిపోయినాయి. వీటిని పూర్తిగా చల్లారనిద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారినటువంటి ఎండుమిరపకాయలు, అలాగే పప్పులు, కొబ్బరి ముందుగా మిక్సీకి వేసుకోవాలండి.
చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లారినటువంటి ఉల్లిపాయల మిశ్రమాన్ని కూడా వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. చూడండి, ఈ విధంగా ఉండాలి. దీన్ని సైడ్కి పెట్టుకొని దొండకాయ మగ్గిపోయిందేమో చూద్దాం. చూడండి, దొండకాయ కూడా మగ్గిపోయింది. దొండకాయలు ఒక్కరోజుకే పండైపోతాయండి. మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే చేసుకుంటే బెటరు. ఇప్పుడు ఉల్లికారాన్ని వేసుకుందాం. ఈ ఉల్లికారం అంతా కూడా దొండకాయకు పట్టేటట్లు కలుపుకోవాలి. అంతా కూడా కలుపుకుందాం. ఏ కూరలు అవసరం లేదండి, దొండకాయ ఉల్లికారం ఉంటే చాలు, హాయిగా కమ్మగా తినేయచ్చు. ఈ ఉల్లికారం అంతా కూడా దొండకాయకు పట్టిపోయింది. ఒక్క నిమిషం పాటు మగ్గించుకుందాము. ఒక్కసారి కలుపుకుందాం. గుమగుమలాడే దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.